హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. ఎవరబ్బి ఈ జెంట్స్ టైలర్ అనుకుంటున్నారా? ఏం లేదు, మా వారేనండి. అయితే నేను నిన్న నైట్ ఒక రెండు బ్లౌజులు కట్ చేసుకున్నాను అనమాట. Night eleven thirty twelve thirty అలా అయిపోయింది. అంటే ఊరెళ్ళే రోజు దగ్గరికి వచ్చేసింది. పండక్కి ఇవ్వాల్సిన బ్లౌజులేమో కుట్టలేకపోయారనమాట. ఈ పిల్లలతో అవ్వట్లేదండి, చాలా ఇబ్బంది అయిపోతుంది చెప్పాలంటే. అయితే నా మనసులో అనుకుంటున్నాను, ఊరెళ్ళే టైం దగ్గర పడింది, అయినా సరే బ్లౌజులు అవ్వలేదు, నేను కుడతా నేను కుడతా అని చెప్పేసి ఎక్కారనమాట. జస్ట్ లైట్గా తొక్కగానే ఫాస్ట్గా వెళ్ళిపోయింది. నేను అందుకుని ఎక్కొద్దని చెప్పాను, చెయ్యి కానీ సూదిలో పడిందంటే ఇంకేమైనా ఉందా, చాలా ప్రమాదము అని ఇంకా పట్టుకుని లాగేస్తున్నాను అనమాట. నాకు వచ్చు, నేను నేర్చుకుంటాను, నాకు నేర్పించు నేర్పించు అంటున్నారు. చాలా నేను బురదలో అరుగు పెట్టాను కదా, మళ్ళీ మీరు కూడా పెట్టారా అని అన్నాను అనమాట. నిజంగానండి, యూ మనకి టైలరింగ్ అనేది బురదలో అడుగు పెట్టినట్టే. ఎంత వద్దనుకున్నా ఇంకా బ్లౌజులు వస్తూనే ఉంటాయి అన్నమాట, ఏదో ఒకటి ఉంటానే ఉంటుంది. ఇంకా నేను ఒక రకంగా నాకు ఉన్న ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, మన బ్లౌజులు మనం కుట్టుకుని మన డ్రెస్సులు మనం కుట్టుకుని చక్కగా రెండు వీడియోస్ తీసుకుంటే సరిపోతుంది అనిపిస్తుంది ఇప్పుడైతేని. వీటిని అన్నిటిని బ్యాలెన్స్ చేయాలంటే అంత ఈజీ కాదు. అంటే ఇంకా రోజులు గడిచే కొద్దీ ఏజ్ కూడా కొంచెం పెరుగుతూ ఉంటుంది కదా, ఫస్ట్ చేసినంత యాక్టివ్గా చేయలేమన్నమాట నెక్స్ట్ వచ్చే డేస్లో కూడా. ఫస్ట్ అయితే నేనేనా అనిపిస్తుంది, ఎందుకంటే బాబుకి అప్పుడు వన్ ఇయర్ టూ ఇయర్స్ అంతే, టూ ఇయర్ కూడా లేదు. అప్పట్లో బయట వాళ్ళు కుట్టేదాన్ని. ఇంకా మనకి అప్పుడప్పుడే స్టార్ట్ అయిందనమాట ఛానల్. అసలు వ్యూస్ ఉండేవి కాదు, డబ్బులు ఒక్క రూపాయి కూడా వచ్చేది కాదు. అయినా సరే చాలా ఇంట్రెస్ట్గా చేసేదాన్ని. ఇప్పుడు డబ్బులు వస్తున్నా వ్యూస్ వస్తున్నా కూడా చేయలేకపోతున్నానంటే మీరు ఆలోచించండి ఎంత ప్రెషర్గా ఉంటుందో ఏజ్ పెరిగే కొద్దీ. ఇంకా అందుకని నేను కూడా మెల్లగా బ్లౌజులు తగ్గించేసానమాట, ఎక్కువ కుట్టట్లేదు. ఇంకా వీళ్ళకి జ్యూస్ కావాలంట, ఇంకా నన్ను డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పేసి వాళ్ళే కట్ చేసుకుని కోసుకుంటున్నారు. బాగుందండి జ్యూసు, కానీ ఏంటంటే మిక్సీ జార్ లే వేరే జార్ అనమాట. ఆ జార్ పైన ఎక్కడో పెట్టేశాము. ఇంకా చట్నీ దాంట్లోనే రుబ్బేసరికి కొంచెం చిన్న చిన్న ముక్కల కింద ఉండిపోయినాయి. ఇవన్నీ కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగైన తర్వాత మిక్సీ పట్టుకుంటామని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. నేనైతే ఇంకా వంటింట్లో నా పనులు చేసుకుంటున్నాను. ఇంకా కూరగాయలు కూడా లాస్ట్కి వచ్చేసినాయి అండి, అయిపోయినాయి. ఇంకా నేను తీసుకురావట్లేదు. ఏమైనా ఉంటే ఇంకా బయట కొనేసుకోవచ్చు, ఒక రోజే కదా. సాంబార్ ఒకటి కొన్నామంటే ఏమైనా ఎగ్ కర్రీ చేసేస్తే సరిపోతుందని నేను అనుకుంటున్నాను అనమాట. ఇంకా నాకు కూడా కొంచెం హెడేక్గానే ఉందండి. ఒక్కరోజు మా వాళ్ళకైతే అసలు ఈ స్కూల్ టైమింగ్స్ ఏంటో నాకు అసలు అర్థం కావట్లేదు. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఉన్నప్పుడేమో మధ్యాహ్నం పెడుతున్నారు, లేనప్పుడేమో మార్నింగ్ పెడుతున్నారు. సో ఒక ఒక రోజు మార్నింగ్ అవుతుంది, రెండు రోజులేమో మధ్యాహ్నం వెళ్తున్నారు, మళ్ళీ మార్నింగ్ అనమాట. మళ్ళీ ఇప్పుడు మార్నింగ్, నిన్నేమో మధ్యాహ్నం స్కూలు, మళ్ళీ ఈరోజు మార్నింగ్, మళ్ళీ రేపేంటో. అంటే ఎగ్జామ్స్ లేనప్పుడు ఒకలాగా, ఎగ్జామ్స్ ఉంటే ఒకలాగా అనమాట. పిల్లలు కూడా లెవెలపోతున్నారండి, ఒకరోజు లేటుగా ఒకరోజు తొందరగా లెగాలంటే వాళ్ళు కూడా ఇబ్బంది అవుతుంది.
సో, నాకు కూడా హెడేక్ వచ్చేస్తుంది బయట నుంచి ఆ ఎండలో వెళ్ళి వచ్చేసరికి. ఇంకా నాకు క్యాప్ లేదు, పిల్లలకు ఉంది. ఇంకా నేను కూడా క్యాప్ పెట్టుకునే వెళ్ళాలి. మాడిపోతుంది పైన, అంత ఎండలు ముదిరిపోయినాయి. ఇక్కడే అలా ఉందంటే ఆంధ్ర సైడ్ ఇంకెలా ఉందో నాకైతే ఇప్పటికే భయమేస్తుంది. పిల్లలతో వెళ్తున్నాను, ఎలా ఉంటుంది. ఎక్కువ రోజులు ఏమి ఉండవులేండి, మహా అంటే పండగ రెండు రోజులు ఉండి వచ్చేస్తాము. అయినా సరే ఆ రెండు రోజులైనా ఈ పిల్లల్ని చూసుకోవాలి. వాటర్ కంటెంట్ ఉన్నవి ఎక్కువ కొన్నానమాట. అందుకనే ఇంక ఈ ముక్కలంట ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నంట, తర్వాత మిక్సీ పట్టుకుంటారంట. అయితే నాకు బాధ అనిపించింది చెప్తున్నాను మీతోటి. నేను యూట్యూబ్లో చూసే టైలరింగ్ నేర్చుకున్నాను కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక ఛానల్ తోటి అప్పుడప్పుడైనా సింక్ అవుతుందండి. సేమ్ యాజ్ it ఈజ్గా ఉన్నా లేకపోయినా సింక్ అయితే అవుతుంది. అయితే నేను ఏంటంటే నైట్ ఇంకెట్లానో ఊరెళ్ళే టైం కదా, కొన్ని ఎక్కువ వీడియోస్ పెట్టుకుని వెళ్ళిపోవచ్చు, అవి చూస్తూ ఉంటారు, మనకి అక్కడ పెట్టే టైం లేకపోయినా పర్లేదు అనుకున్నానా. నైట్ వరకు చెప్పాను కదా లెవెన్ థర్టీ ట్వెల్వ్ థర్టీ వరకు కటింగ్ చేసుకున్నాను. అప్పుడే ఒక వీడియో అనేది షూట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ముందే డౌన్లోడ్ చేయడానికి అదేదో ప్రాబ్లం వచ్చిందండి. మెయిన్ వచ్చేసి వాయిస్ ఇస్తూ నేను కటింగ్ చేశాను అనమాట. మీరు చెప్తూ ఉంటారు, మన స్టిచ్చింగ్ ఛానల్ చెప్తారు డైరెక్ట్గా కట్ చేసేయండి అక్క అని. నేను వాయిస్ ఇస్తూ కట్ చేసేసరికి అప్లోడ్ చేసిన తర్వాత అదేం చూపించిందంటే చెకింగ్ సూన్ చెకింగ్ సూన్ అని చూపించింది అనమాట. అంటే చెకింగ్ అవుతుంది అవుతుందని. ఎప్పుడు నేను అప్లోడ్ చేశాను మూడింటికి, మూడు గంటలకు అప్లోడ్ చేస్తే చెకింగ్ వచ్చింది. నాలుగింటికి, ఐదింటికి, ఆరింటికి, ఏడింటికి, ఏంది ఇట్లా వస్తుంది ఏంటని డౌట్ వచ్చి మళ్ళీ అప్లోడ్ చేశాను, మళ్ళీ అలాగే వచ్చింది, మళ్ళీ అప్లోడ్ చేశాను, మళ్ళీ అలాగే వచ్చింది. దగ్గర దగ్గర పది అయిపోయిందండి. ఇలా అయితే కాదు, డైరెక్ట్గా వాయిస్ ఇవ్వకుండా ఆ వాయిస్ అంతా తీసేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తానని చెప్పేసి తీసేస్తే అప్పుడు పదకొండు గంటలకు రిలీజ్ అయిందనమాట. అయితే ఆ వీడియో తీసి ఒక సిస్టర్ కామెంట్ చేశారు, ఇలా వేరే వాళ్ళ వీడియోస్ కాపీ కొట్టడం మంచిది. ఏంది కాపీ ఏంది, నా వీడియోస్ పెట్టుకుంటానికి నాకు టైం లేదు, మళ్ళీ కాపీ ఏంటి, ఏదో సింక్ అయినట్టుంది ఎవరితో ఛానల్లో. ఇంకంతే వెంటనే అంటే ఒకే రోజు పెట్టినట్టున్నాము. నాదైతే అసలు నేను తిప్పలు పడుతూ పెట్టానండి, మామూలుగా కాదు. ఇంకా ఆమెని నేనైతే వీడియో రూపంలో వేసుకున్నాను. మీకు చూడడం మానేయండి అలా కాపీ అనిపిస్తే, వీడియోస్లో ఏమీ కాపీ అంటూ ఏది ఉండదు. నేర్చుకున్నామా పెట్టామా అయిపోయింది. ఒక్కొక్కరి వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ ఒక్కొక్కలా ఉంటుంది. మన చా మన ఇన్స్టాగ్రామ్లో కొంతమంది పెడతా ఉంటారు, అక్క వేరే వాళ్ళ వీడియోస్ పంపించి నాకు మీ స్టైల్లో చెప్పండి అక్క అని. నా స్టైల్లో చెప్పాను అనుకోండి అది కాపీ అయిపోతుందా? అసలు ఏది కా యూట్యూబ్లో కాపీ అంటూ ఏది లేదు. ఈ రోజు వచ్చిన వీడియో రేపు రావచ్చు వేరే వాళ్ళ దగ్గర, లేకపోతే సేమ్ రావచ్చు, వస్తే రావచ్చు. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు నా వీడియో చూసి వేరే వాళ్ళు పెట్టచ్చు, పెడితే పెట్టనివ్వండి, ఏముంది దాంట్లో, వాళ్ళ స్టైల్లో వాళ్ళు చెప్తారు. నాకు నా దగ్గర అర్థం కాని వాళ్ళు వాళ్ళ దగ్గర అర్థమవుతుంది. అలా నలుగురు బాగుపడాలనుకోవాలి. కానీ అది నేను ఇదివరకు నేను కూడా అలాగే ఫీల్ అవుతాను. నేను పెట్టగానే వేరే వాళ్ళు పెట్టేసేవారు అనమాట, కాపీ అనుకునేదాన్ని. కానీ మా వారు చెప్పారు, లేదు లేదు అది కాపీ కాదు, అది యూట్యూబ్‌లో అది కామనే. ఇది ఓపెన్ ప్లాట్‌ఫాము. ఎవరిది ఆళ్ళకే ఉంటది టాలెంటు. నీ దగ్గర నచ్చితే నీదే చూస్తారు. వాళ్ళు నచ్చితే వాళ్ళు చూస్తారు. చూస్తే చూడు నువ్వేముంది, ఇది అలాగా కాపీ కొట్టడాలంటే ఏమీ లేదని చెప్తే అప్పుడు నేను అయితే అనుకున్నాననమాట. కానీ ఇప్పటికీ నన్ను వెంటాడుతూనే ఉన్నాయండి ఈ కాపీ కాపీ అని. ఎప్పుడో రెండేళ్ల క్రితం విన్నానా, వాళ్ళు బాగా వార్నింగ్ ఇచ్చాను. ఒక ఛానల్ వాళ్ళకి గట్టిగానే వార్నింగ్ ఇచ్చాను. అంత కాపీ అనిపిస్తే పెట్టడం మానేసే వీడియోస్ నీవి, ఏదో సింక్ అయిందని చెప్పేసి ఓ తెగ గుండెలు బాధేసుకుంటున్నామని బాగానే పెట్టాను కౌంటరు. అప్పటి నుంచి ఆవిడ నా జోలికి రాదు. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఇంకో కాపీ అని ఇప్పుడు విన్నాను రెండేళ్ళ తర్వాత. ఈవిడికి ఇచ్చాను వార్నింగ్. ఇంకోసారి చూడడం మానేమని చెప్పాను. అంత కాపీ కనిపిస్తే ఎవరిదైతే కాపీ అనిపిస్తుందో వాళ్ళదే ఫాలో అవ్వు, నాది వదిలేసి నా వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా యూట్యూబ్ ప్రకారమే ఉంటుంది. మనంతా యూట్యూబ్ ఛానలేనండి, ఎవ్వరు బయట వెళ్ళి ఎక్కడ నేర్చుకోలేదు. సో అప్పట్లో ఏమనిపించింది తెలుసా, యూట్యూబ్లో నే నేర్చుకుంటామే నేను చేసిన తప్ప అనిపించింది తెలుసా. అప్పుడు ఆ రోజుల్లో నన్ను బాగా విసిగించారు కాపీ అని. ఇప్పుడు ఎవరు అనట్లేదు కానీ ఇంకా ఈ మధ్యన ఈవిడే పెట్టింది, ఇంకా నెక్స్ట్ టైం ఇంకెవరు పెట్టర్లేండి. బట్ బాగా ఇచ్చాను సమాధానం, స్టిచ్చింగ్ ఛానల్లో ఇచ్చాను అనమాట. వీళ్ళంతా కూడా ఏం చేస్తున్నారు, వీళ్ళు గింజలు తీస్తున్నారు. అంటే మళ్ళీ మిక్సీ పడితే మా వాడు ఒకటి ఒకటి లోపలేస్తున్నాడు ఈ టైంలో. ఈయన తింటాడండి, పెద్దోడు అస్సలు తినడు తెలుసా. పెద్దోడైతే వెంటబడి తిను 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 అనాలి, అది పెడితేనే తింటాడు పాపం, వాడంతట వాడు వచ్చి తినడు. నేను కెమెరా ఆన్ చేసి నా పని నేను చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఆలు ఫ్రై చేశాను, రైస్ వండేసాను. ఇంకా పిల్లలు ఇంకా స్కూల్కి వెళ్తారులేండి, మధ్యాహ్నం షిఫ్ట్. ఈరోజు మార్నింగ్ అనమాట. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ఈ థర్స్డే రోజుని ఇదిగోండి దీనికే వచ్చింది కామెంటు. ఇది వచ్చేసి నేను మూడు గంటలకే నేను నాకేమనిపించిందంటే సడన్గా కొంచెం టైం ఉన్నా కూడా ఓకే మన వాళ్ళు ఇది అడిగారు కదా ఇది పెట్టొచ్చని ఆ టైంలో ఇలా కవర్ చేస్తానన్నమాట. కానీ ఇదేంటంటే ఇలా కాపీలు కాపీలు అని చెప్పేసి విసిగించేశారు. ఈ రెండు బ్లౌజులు కట్ చేసి కుట్టేసేయాలండి. అక్కడ ఎల్లో కలర్ బ్లౌజ్ ఉంది కదా, అది కూడా కట్ చేసి కుట్టేశాను. ఇంకా ఇవే ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ అంతా కూడా నేను వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ పెట్టే వాటికి అన్నిటికీ వాయిస్ ఓవర్ ఇవ్వాలి. అయితే మళ్ళీ ఇంకొక వీడియో పెడుతున్నాను. అంటే ఎందుకు పెడుతున్నానంటే ఇంకా ఆవిడకి వా కౌంటర్ ఇవ్వడానికి, ఇలా కాపీ అన్నావు కదా అని కౌంటర్ ఇవ్వడానికి మళ్ళీ వీడియో రూపంలో చూపుతామని చెప్పేసి. అదే మనం వీడియో రూపంలో చెప్తేనే ఒక పది మందికి అర్థమవుతుందని. షార్ట్స్లో పెట్టొచ్చు కదా అక్క అని చాలామంది అడిగారు. షార్ట్లో నేనేం డిస్టర్బ్ చేయను, లాంగ్ వీడియోలో కామెంట్ చేశారు కాబట్టి లాంగ్ వీడియోలోనే పెడతాను. అయితే నాకు ఏమనిపించిందంటే ఈ మళ్ళీ ఇదే క్లాత్ మీద అయితే చూడరు జనాలు, వేరే క్లాత్ తెద్దామని చెప్పేసి అనిపించింది. తడి బట్టతో అయితే మొత్తం ఇదంతా తుడిచేసాను. ఇది మార్కింగ్ ఎలా ఉంటుందంటే ఇలా తుడిచేసి మనం మళ్ళీ ఐరన్ చేసుకుని మార్కింగ్ వేసుకోవచ్చు. ఆ పెన్సిల్స్ ఉంటాయి కదా, ఆ పెన్సిల్స్ అయితే కూడా ఇలా ఇంతే, పెన్సిల్స్ కూడా అంతే. కానీ మ్యాజిక్ పెన్సిల్ చూపించాను మన ఛానల్లో, ఆ మ్యాజిక్ పెన్సిల్ భలే ఉంది. అలా గీతలు గీసేసి ఐరన్ చేసామంటే చక్కగా వచ్చేసింది. నాకు అది బాగా అనిపించింది.
ఇక్కడ వైపు ఇద్దామా, అదే మార్కింగ్ చేసి మళ్ళీ చూపిద్దామా అనిపించింది, కానీ మళ్ళీ ఇదే క్లాత్ ఎందుకు అనిపించింది. తర్వాత వేరే క్లాత్ తీసుకొచ్చి చేశానులేండి. ఈ మెటీరియల్స్ అన్నీ కూడా మనకి దొరుకుతాయండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళలేదన్నమాట. నేను ఇంకా స్నానాలు ఏం కాలేదు. వీళ్ళకి ఒక వీడియో పెట్టేస్తే ఒక పని అయిపోతుందని చెప్పేసి పదకొండు గంటలకి స్టిచ్చింగ్ ఛానల్లో, పదకొండున్నరకేమో వ్లాగ్ ఛానల్లో పెడతాను. మళ్ళీ నైట్ ఎయిట్ ఓ క్లాక్కి ఈ బ్లౌజ్ కటింగ్ చేసి పెడతాను కదా, లెవెన్ ఓ క్లాక్కి, నైట్ ఎయిట్ ఓ క్లాక్కి స్టిచ్చింగ్ పెడతాను అనమాట వీడియో. మధ్య మధ్యలో కుదిరితే షూట్, అదే మధ్య మధ్యలో అంతా షూటింగ్సే, అన్ని మొత్తం అన్నిట్లో షూటింగ్సే చేసుకుంటాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ బట్టలన్నీ సదురుకోవాలండి. ఎక్కువ ఏం బట్టలు తీసుకెళ్ళము, ఉండేది రెండు మూడు రోజులే కదా. ఒక శారీ, డ్రెస్సెస్ తీసుకెళ్తాను అంతే. పండగ రోజున అక్కడే ఉంటాం కాబట్టి శారీ కట్టుకుంటే సరిపోతుంది. దీని మీద కట్ చేసి చూపిద్దాం అనిపించింది. ఇంకా ఇది ఐరన్ చేసేసుకుని కట్ చేసి ఇంకా ఆమెకు చెప్పాల్సిన ఆన్సర్ చెప్పానండి. మీరే చెప్పండి ఎంతవరకు కరెక్ట్ అలాంటి కామెంట్ చేయడం. పట్టించుకోకండి అక్క అంటారు, కానీ ఇంకొకరు పెట్టకుండా ఉంటారు కదా. ఇలాంటి కామెంట్లకి హైలైట్ చేసామనుకోండి వేరే ఛానల్లో కూడా పెట్టరనమాట. నేను ఒక అడుగు ముందుకు వేసాను అనుకోండి, ఆ అడుగు అనేది నాతోనే ఆగిపోదండి, వేరే వాళ్ళ ఛానల్ కూడా ఎఫెక్ట్ వస్తుంది. అంటే వేరే వాళ్ళు ఇంకెవరు అనరు అనమాట అలాగా. లేదంటే అన్నారంటే నాలాగా కొంచెం మోటివేటెడ్గా ముందుకొచ్చి వాళ్ళు చెప్తారు ఇలాగా కామెంట్ చేశారు చేయకండి అని. అలా ఒకరికి ఉపయోగపడుతుందని నేను అలాగా ఓపెన్గా మాట్లాడుతూ ఉంటానన్నమాట. నిన్న మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను. నిన్న కాదులేండి మొన్న. నేను లావ్ అయ్యానని చెప్తున్నా. అవునా లావ్ అయ్యానా నేను? ఏమో చేతులు కొంచెం లావ్ అయినాయి కుమార్ అంటే, నేను షార్ట్స్ అంటే ఈ డ్రెస్లో అలా ఉన్నానేమో అనిపించింది నాకైతేని. ఇంకో పిల్లల్ని రెడీ చేసిన తర్వాత అన్నాలు పెడుతున్నానండి. నేను చెప్పకుండానే వాళ్ళు రెడీ అయిపోయారనమాట. అంటే బట్టలు వేసాను అనుకోండి ఇంకా మీద పడిపోతుందని చెప్పేసి టవల్ చుట్టేసాను చుట్టూరు కూడాని. అయితే మా వాళ్ళు ఎలా ఉన్నారు చూడండి, అసలు ఏమనలేదు పాపం టవల్ చుట్టినా కూడా. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి. ఈ బ్లౌజ్ కుట్టాను, పొద్దున్నే లెగిసి కుట్టాను ఐదు గంటలకి. తర్వాత ఇంక ఈ బ్లౌజ్ కూడా కుట్టేసి వెళ్ళండి. అయితే హెమ్మింగ్కి ఇద్దామని చెప్పి వెళ్తే ముందు పది రూపాయలు చెప్పింది హెమ్మింగు, మెటీరియల్స్ నేనే ఇస్తాను పది రూపాయలు చెప్పిందండి. తర్వాత మళ్ళీ ఏమనుకుందేమో నెక్స్ట్ డే ఇరవై రూపాయలు చెప్పింది. ఇరవై రూపాయలు అక్క చాలా టైం, ఇరవై రూపాయలు ఇక్కడ ఎక్కడా లేదమ్మో, ఇక్కడ ఎక్కడా లేదండి. మెటీరియల్స్ మనం ఇస్తే బొటిక్లో కుట్టే వాళ్ళు ఇస్తే పదిహేను రూపాయలు ఇస్తారండి. ఎందుకంటే వాళ్ళు ఎక్కువ డబ్బులు తీసుకుంటారు కదా స్టిచ్చింగ్కి. ఇంట్లో కుట్టే వాళ్ళైతే పది రూపాయలు, ఇక్కడ మా సైడ్ అయితే పది రూపాయలు, మెటీరియల్స్ మేమే ఇవ్వాలి. అంటే హుక్సులు కాజాలు అన్నీ మేమే ఇవ్వాలి, అదే హుక్సులు దారాలు మేమే ఇవ్వాలి. జస్ట్ మెటీరియల్స్ ఇచ్చేసి పది రూపాయలు ఇవ్వడం అనమాట. కానీ మేమంటుందంటే మెటీరియల్స్ ఇచ్చి ఇరవై రూపాయలంట, అలాగే ఇస్తున్నారంట. ఇస్తే ఎవరిస్తే వాళ్ళ దగ్గర తీసుకుని మనకు అంత సీన్ లేదు ఇచ్చేంత అని వచ్చేసానమాట. ఎక్కడా లేదు మా దగ్గర అయితేని. ఇది వచ్చేసి గమ్ పెట్టి జాయిన్ చేసేస్తున్నమాట. ఇది బాగా జారిపోయే క్లాత్, అందుకునే ఇలా చిన్న చిన్న డాట్స్ కింద పెట్టేసి ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసేయటమే. ఇలాగా ఇలా మొత్తం ఐరన్ చేసేయటం అంతే. మంచి నీట్గా వచ్చేస్తుంది. ఇలా అనాలి, మన వైపుకి అనాలండి, మన వైపుకి అనాలన్నమాట. ఐరన్ చేసేటప్పుడు మన వైపుకి అంటే మంచిగా అద్దినట్టు వచ్చేస్తుంది. చూడండి, అన్నీ అలాగే కుట్టేశానండి. అదే అలాగే ఐరన్ చేసేసి ఈ బ్లౌజ్ కూడా కుట్టేశాను అనమాట. ఇంకా వీడియోస్ ఉన్నాయి, ఎడిటింగ్ చేయాలి. ఉన్న అక్కడ ఉన్నంతసేపు కుదరదు అక్కడ వాయిస్ ఇవ్వడము, ఇక్కడే చేసేసుకుని వెళ్ళాలన్నమాట. చాలా సింపుల్గా అయిపోతుందండి. నేను వీడియో లెంత్ కూడా ఈరోజు తక్కువ ఉంది, చెప్పాను కదా, కొంచెం హెడ్ఏక్ ఉండటం వల్ల ఎక్కువ షూట్ చేయలేదు వ్లాగ్స్ అనేవి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఐరన్ బాక్స్ వచ్చేసి బజాజ్ ఎలక్ట్రానిక్ ఐరన్ బాక్స్. గమ్ వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ గ్లూ అంటే మనకి మీషోలో దొరుకుతుంది. కింద ప్రోడక్ట్లో కూడా ట్యాగ్ చేస్తాను, ఎవరైనా కావాలంటే చూసుకోండి. అంటే కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోండి. ఈ ఐరన్ బాక్స్ అయితే కొనుక్కోవాలండి, కొనుక్కుంటేనే బాగుంటుంది తెలుసా. ఇదిగోండి ఇదే ఆ పెన్ను. ఇలా అని ఐరన్ చేసామంటే చక్కగా ఐరన్ అయిపోతుంది. ఈ పెన్ను కూడా కింద ట్యాగ్ చేస్తాను, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.